ఎన్నో ఏళ్లుగా సిద్దిపేట ప్రజలు కన్న కలలు త్వరలో నిజం కాబోతున్నాయి. సిద్దిపేటకి రైలు సౌకర్యాలు కూతవేటు దూరంలోనే అందుబాటులోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో రైల్వే లైన్లు పనులు, స్టేషన్, ప్లాట్ఫామ్ నిర్మాణ పనులు చకచకా పూర్తవుతున్నాయి. ప్రస్తుతం రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. మొత్తానికి సీఎం కేసీఆర్, మంత్రి హరీష్ రావుల కృషితో సిద్దిపేట ప్రజల సుదీర్ఘ కల మరికొద్ది రోజుల్లో నిజం కానుంది.
siddipet జిల్లాకు గోదావరి జలాలు జలకళను తెచ్చాయి. 2016లో సిద్దిపేట ప్రజల కల కాళేశ్వరం ప్రాజెక్టుతో సాకారమైంది. మండుటెండల్లో మత్తళ్ళు దుంకే జలసిరులు ప్రజల కళ్ల ముందు సాక్షాత్కారమైంది. ఈ నేపథ్యంలోనే సిద్దిపేట ప్రజలు సుదీర్ఘ స్వప్నమైన రైల్వే స్టేషన్ అతి కొద్ది రోజుల్లోనే సిద్దిపేటకు రాబోతుంది. మంత్రి harish rao పర్యవేక్షణలో రైల్వే పనులు జరిగాయి. నిత్యం అధికారులతో సమీక్షలు జరిపి పనులు వేగవంతం చేశారు. సిద్దిపేట ప్రజలకు కొద్ది రోజుల్లో రైలు సౌకర్యం అందించాలని సీఎం కేసీఆర్ ఇచ్చిన మాటను నిలబెట్టేలా మంత్రి harish rao స్వయంగా పరిశీలించారు.
రైలు రావడం అనేది నిజంగా సిద్దిపేట ప్రజల కల. గౌరవ మంత్రి harish rao గారు, కేసీఆర్ గారు దాదాపు 2000 కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుండి భూసేకరణ చేసి రైలును ఈరోజు తెస్తూ ఉన్నారు. అది మనోహరాబాద్ నుండి గజ్వేల్ మీదుగా దుద్దెడ మరియు సిద్దిపేట నర్సాపూర్ స్టేషన్ వరకు పనులన్నీ పూర్తయినాయి. మరొక 15 రోజుల్లో మన సిద్దిపేటకు రైలు రాబోతూ ఉన్నది. గతంలో నందేల్లయ్య గారు ఒక ఎంపీ గారు ఉండే, దాదాపు 5 సార్లు నేను సిద్దిపేటను జిల్లా చేస్తా అని, నేను సిద్దిపేటకు రైలు తెస్తా అని, నేను ప్రతిసారి కూడా ఎన్నికల వాగ్దానంగా చేయడం, ఎన్నికలు అయిపోగానే వెళ్ళిపోవడం, ఒక నినాదంగా ఏర్పాటు దాన్ని ఇలా harish rao గారు సిద్దిపేట ప్రజలకు జిల్లా తెచ్చినారు, అదేవిధంగా రైలు కూడా తెచ్చినారు.
ఇప్పటికే సిద్దిపేట జిల్లాలోని సీఎం నియోజకవర్గం గజ్వేల్లో రైలు ప్రారంభమైంది. అదే దిశగా జిల్లాలో మంత్రి harish rao పట్టుపట్టి పనులు పూర్తి చేయించారు. మనోహరాబాద్ నుంచి వర్గల్ మండలం, నాచారం, రాయపోల్ మండలం, అప్పాయిపల్లి మీదుగా గజ్వేల్ పట్టణం వరకు 3 స్టేషన్లతో పనులు పూర్తయ్యాయి. ఇప్పటికే గజ్వేల్కు గూడ్స్ రైలు నడుస్తోంది. కొమరవెల్లి, సిద్దిపేట పట్టణం, నర్సాపూర్ శివారులో 6 కోట్లతో స్టేషన్ పనులు తుది దశకు చేరుకున్నాయి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాకనే ఈ రైల్వే అనేది మన మంత్రివర్యులు harish rao గారి కృషి, అలాగే కేసీఆర్ గారి కృషి ఉంది కాబట్టి గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్నోసార్లు దీన్ని పెట్టినా కానీ వాళ్ళు ఆమోదించలేదు. దీని గురించి మన రైల్వే గురించి డిపార్ట్మెంట్ తోటి మన ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు బాగా కష్టపడి కొట్లాడి వాళ్ళతోటి మనకి ఈ రైల్వేను మన సిద్దిపేటకు మలిపినందుకు ఇది మనోహరాబాద్ నుండి కరీంనగర్కు వెళుతుంది. అలాగే అక్కడి నుంచి ఈ వేరే ప్రాంతాలకు పోవడానికి సుధా చాలా సౌకర్యం ఉంటుంది. ఇక్కడ మనకు ఇండస్ట్రీలు ఉన్న వాళ్ళకు కానీ సిద్దిపేట ప్రజలకు కానీ ఈ చిరస్థాయి కోరిక ఈ రోజుతో నెరవేరినది. ఈ కళ పూర్తి సహకారం చేసిన మన ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి, harish rao గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సిద్దిపేట ప్రజలు తిరుపతి వెళ్లాలంటే హైదరాబాద్, వరంగల్ వెళ్లాల్సి వచ్చేది. ఇక నుంచి ఆ బాధ తప్పనుంది. సిద్దిపేటలో రైలు ఎక్కి సరాసరి తిరుపతికి వెళ్లొచ్చు. మంత్రి harish rao, ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డితో దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ను కలిసి సిద్దిపేట నుండి తిరుపతి, బెంగళూరుకు ప్యాసింజర్ రైళ్లను నడపాలని కోరారు. సికింద్రాబాద్, మన్మాడ్ మార్గంలో మనోహరాబాద్ పనులు పూర్తయితే కోల్కతా, న్యూఢిల్లీ, ముంబై లాంటి మహానగరాలకు కనెక్టివిటీ పెరగనుంది. భవిష్యత్తులో గజ్వేల్, సిద్దిపేట రైల్వే స్టేషన్లు కేంద్ర బిందువులుగా మారే అవకాశం ఉంది.
సిద్దిపేటకు రైలు అనేది నినాదం. గత నాకు తెలిసి 45-50 సంవత్సరాల నుంచి ఇది ప్రతి ఎన్నికల సమయంలో పార్లమెంట్ సభ్యుడు లేదా కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ టీడీపీ ప్రభుత్వంలో కానీ ఈ రకరకాలుగా ఇది నాయకులు చెప్తూ వచ్చారు, ఇక వచ్చి అగ వచ్చి వస్తుంది అని చెప్పి. కానీ ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో అది కళ నిజమైంది. రైల్వే ట్రాక్ ట్రయల్ రన్ కూడా అయిపోయింది. మరి 1 or 2 మంత్స్లో నిజంగా రైలు రాబోతుంది. ఇక్కడి నుంచి డైరెక్ట్గా అన్ని ప్రాంతాలకు వెళ్ళడానికి మరి రైలు సౌకర్యం కల్పించబడుతుంది. ముఖ్యంగా తెలంగాణలో కాళేశ్వరం ద్వారా నీళ్ళు వచ్చినాయి, అట్లాగే రైలు వస్తుంది కాబట్టి ఈ ప్రాంతంలో పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంది.
ఈ క్రమంలోనే ఇటీవల నర్సాపూర్ స్టేషన్ వరకు ట్రయల్ రన్ నిర్వహించారు దక్షిణ మధ్య రైల్వే అధికారులు. ఇక సిద్దిపేటలో రైలు కూతపై హర్షం వ్యక్తం చేశారు మంత్రి harish rao. ట్రైన్ ముందు సెల్ఫీ దిగి తన ఆనందాన్ని పంచుకున్నారు మంత్రి harish rao. సిద్దిపేట జిల్లా సాధించుకున్న తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు రావడం, ఇప్పుడు రైలు రావడం అనేది ముఖ్యమంత్రి కేసీఆర్, మంత్రి హరీష్ రావుల ప్రత్యేక కృషితోనే సాధ్యమైందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి సిద్దిపేట ప్రజల సుదీర్ఘ స్వప్నం కొద్ది రోజుల్లోనే తీరనుంది.